Hi అండి, welcome back to my channel My World of Thoughts. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చి నేను సింపుల్గా మనం మగ్గం వర్క్ అవసరం లేకుండా బ్లౌజ్కి ఎలా డిజైన్ చేసుకోవచ్చు అన్నది ఈ వీడియోలో చెప్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తూ ఉంటే కనుక please subscribe to my channel and అలానే పక్కనే చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయడం వలన నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ వచ్చి ఇక్కడ నేను బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అనేది పెట్టుకుని ఉంచుకున్నానండి. దాని దగ్గర నేను కిందన ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ వదిలేసి, I mean half inch to one inch వరకు కూడా మనం గ్యాప్ వదిలేసి నేను కింద లైన్ అనేది డ్రా చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆ గ్యాప్ వదలటము మనకి స్టిచ్ చేసేటప్పుడు ఆ గ్యాప్ అనేది ఉంటుంది కదా, సో దానికోసం అని చెప్పి కింద నేను ఒక వన్ ఇంచ్ వరకు గ్యాప్ వదిలేసి లైన్ డ్రా చేసుకున్నాను. అలా లైన్ డ్రా చేసుకున్న తర్వాతన మీరు కావాలి అనుకుంటే నార్మల్గా ఫ్రేమ్కి కూడా పెట్టుకోవచ్చండి. మన హ్యాండ్ ఇక్కడ నేను చూపించేది హ్యాండ్ పార్ట్. సో ఇక్కడ నా హ్యాండ్ మెజర్మెంట్ ప్రకారం నేను కట్ చేసి పెట్టుకున్న పేపర్ని దాని మీద పెట్టుకుని మన లైన్ ఎక్కడైతే డ్రా చేసామో అక్కడ పెట్టుకుని ఇక్కడ నేను హ్యాండ్ I mean అక్కడ ఎలా అయితే ఉందో అలానే నేను హ్యాండ్ అక్కడ డ్రా చేసుకుంటున్నానండి. క్లాత్ మీద హ్యాండ్ అలా డ్రా చేసుకుంటున్నాను. అలా డ్రా చేసుకున్న తర్వాత అక్కడి నుంచి పైకి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక లైన్ డ్రా చేసుకున్నానండి. అది కింద నేను హ్యాండ్కి బార్డర్ కింద వేసేయటానికి ఉంటుంది అని చెప్పి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో అలా నేను లైన్ అనేది డ్రా చేసుకున్నాను. అలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను పేపర్ని హాఫ్ సర్కిల్ షేప్లో కట్ చేసుకున్నానండి. అలా కట్ చేసుకున్న దాన్ని నేను మన బ్లౌజ్ మీద కిందన పెట్టుకున్నాను కదా, అక్కడి నుంచి పెట్టుకుని నేను అది ఆ పేపర్ ఎలా అయితే ఉందో అలానే నేను డ్రా చేసుకుంటున్నానండి. సేమ్ ఆ షేప్ అంటే పేపర్ నేను ఎలా అయితే కట్ చేసి పెట్టుకున్నానో ఆ షేప్ అలా వచ్చేలా పెట్టుకుని ఇక్కడ నేను లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. అలా మొత్తం అంతా కూడా మనం బ్లౌజ్ హ్యాండ్ పార్ట్ ఏదైతే ఉందో అంతా కూడా సేమ్ అలానే డ్రా చేసుకోవాలండి. Same first part first line అయిపోయిన తర్వాత సెకండ్ లైన్కి వచ్చేసరికి ఈ రెండింటికి మిడిల్కి వచ్చేలా చూసుకుని అది మళ్ళీ పెట్టుకుని అక్కడ డ్రా చేసుకోవాలండి. మీకు కావాలి అంటే ఫ్రంట్కి ఒకటి కనిపించేది సరిపోతుంది అనుకుంటే జస్ట్ మీరు ఫ్రంట్కి కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మీరు చూసారు కదా, నేను మొత్తం హ్యాండ్ ఎలా అయితే డ్రా చేసుకున్నానో అలానే నేను మొత్తం ఇక్కడ కరువుస్ అనేవి డ్రా చేసుకున్నాను. అలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను గ్లూ తీసుకుంటున్నానండి. గ్లూ తీసుకుని కింద బార్డర్ కింద హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసుకున్నాను కదా, అక్కడ నేను గ్లూ పెట్టుకుని డ్రా చేసుకుంటున్నాను. ఆ గ్లూ ఆ లైన్ ఎలా అయితే ఉందో అలానే నేను ఇక్కడ గ్లూ అనేది స్టిక్ పెడుతున్నానండి. ఇక్కడ నేను అలా గ్లూ పెట్టిన తర్వాత ఫస్ట్ వచ్చి ఇక్కడ మనకి స్టోన్ చైన్ ఉంటుంది కదా, స్టోన్ చైన్ తీసుకున్నానండి. స్టోన్ చైన్ తీసుకుని నేను గ్లూ పెట్టిన ప్లేస్లో ఇక్కడ స్టోన్ చైన్ నేను అంటిస్తున్నాను.
ఇక్కడ ఇలా నేను స్టోన్ చైన్ అనేది స్టిక్ చేస్తున్నానండి. అలా చేసిన తర్వాత ఇక్కడ మనకి ఏమైనా అడ్జస్ట్మెంట్స్ ఏమైనా ఉంటే అది గ్లూ డ్రై అవ్వకముందే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఇంకొక లైన్ నేను గ్లూ అనేది స్టిక్ చేస్తున్నానండి. అలా గ్లూ పెట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చి దాని మీదన నేను గోల్డ్ బాల్ చైన్ ఉంటుంది కదా, అది తీసుకున్నానండి. అది తీసుకుని గ్లూ ఎక్కడైతే పెట్టుకున్నానో దాని మీదన ఇది పెడుతున్నాను. ఇక్కడ వచ్చి నేను కొంచెం గ్లూ ఎక్కువే పెట్టానండి. సేమ్ అలానే గోల్డ్ బాల్ చైన్ పెట్టేశాను. అలా పెట్టిన తర్వాత థర్డ్ లైన్కి ఇక్కడ నేను మళ్ళీ స్టోన్ చైన్ తీసుకున్నానండి. స్టోన్ చైన్ తీసుకుని పెట్టుకుంటున్నాను. ఇది మీకు బార్డర్ ఎంత కావాలి అనుకుంటే అన్ని టైమ్స్ రిపీట్ చేసుకోవచ్చండి. కావాలి అనుకుంటే మీరు సింగిల్ లైన్ కూడా వేసుకుని వదిలేయచ్చు. అది అలా పెట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చి ఏం చేస్తున్నాను అంటే ఇక్కడ కర్వ్స్ డ్రా చేసుకున్నాను కదా, దానికి ఇక్కడ నేను గ్లూ అప్లై చేస్తున్నానండి. ఇలా గ్లూ అప్లై చేసిన తర్వాత ఇక్కడ నేను దాని మీద స్టోన్ చైన్ ఉంటుంది కదా, అది పెడుతున్నాను. ఇలా ఇక్కడ నేను స్టోన్ చైన్ పెట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చి దాని మీద బాల్ చైన్ పెడుతున్నానండి. మీకు కావాలి అనుకుంటే ఒక బాల్ చైన్ పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే స్టోన్ చైన్ కూడా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టము. బట్ ఇక్కడ నేను రెండు పెడుతున్నాను. సేమ్ ఇది ఎలా అయితే ఇలా ఎలా అయితే పెట్టుకున్నామో రిమైనింగ్ కర్వ్స్ అన్నీ కూడా అలానే డిజైన్ చేసుకోవాలండి. మొత్తం కర్వ్స్ అన్నీ కూడా మనం ఫస్ట్ ఎలా అయితే డిజైన్ చేసుకున్నామో ఇక్కడ నేను అన్నీ కూడా అలానే డిజైన్ చేస్తా అలానే పెట్టుకున్నానండి. గమ్తో గ్లూ అప్లై చేసుకుని మొత్తం అన్నీ కూడా అలానే పెట్టుకున్నాను. మనకి ఇది డ్రై అవ్వడానికి ఎక్కువ టైం పడుతుందండి, కొంచెం ఓవర్ నైట్ ఉంచేస్తే బాగుంటుంది. అలా నేను డ్రై అయిన తర్వాత ఏం చేశాను అంటే ఇక్కడ నేను ఆ షేప్స్లోని డ్రాప్ షేప్ కుందన్స్ తీసుకున్నానండి. డ్రాప్ షేప్ కుందన్స్ తీసుకుని అవి మిడిల్లో పెట్టుకున్నాను. కింద వచ్చేసరికి వైట్ కలర్వి పూసలు తీసుకుని పెట్టుకున్నానండి. మొత్తం అంతా కూడా అలానే పెట్టుకున్నాను. అలా పెట్టిన తర్వాత నెక్స్ట్ కిందకు వచ్చే కింద వచ్చేసరికి ఏం చేస్తున్నాను అంటే వైట్ కలర్ బాల్ స్టోన్ పెట్టాను కదా, దాని చుట్టూ నార్మల్గా గోల్డ్ బాల్ చైన్ ఉంటుంది కదా, అది ఎంత సైజ్ అయితే పడుతుందో అంతవరకు కట్ చేసుకుని మొత్తం దాని చుట్టూ కూడా నేను పెట్టుకుంటున్నానండి. సేమ్ అలానే పింక్ కలర్ స్టోన్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ కూడా అలానే బాల్ చైన్స్ పెట్టుకుంటున్నానండి. ఇక్కడ చూసారు కదా, నేను మొత్తం చుట్టూ బాల్ చైన్ అనేది పెట్టేసి పింక్ కలర్ స్టోన్ దగ్గర నేను రౌండ్ కలర్ది kundan I mean round colour kundan ఒకటి పెట్టుకున్నానండి. సేమ్ అది కూడా నేను పింక్ కలర్లోనే తీసుకున్నాను. ఇక్కడ మీరు కావాలి అనుకుంటే మల్టీ కలర్స్ అలా కూడా చేసుకోవచ్చండి. అలా పెట్టిన తర్వాత కింద రౌండ్కి వచ్చేసరికి నేను మళ్ళీ గ్లూ అప్లై చేసుకుంటున్నాను.
అలా గ్లూ అప్లై చేసిన తర్వాతన ఇక్కడ నేను round shape pink colour kundans తీసుకున్నానండి. అక్కడ సైజ్ అక్కడ పెట్టాను కదా, దానికన్నా ఒక సైజ్ చిన్నదే తీసుకున్నాను నేను ఇక్కడ. అది తీసుకుని దాని చుట్టూ గ్లూ అయితే ఎక్కడ ఎక్కడైతే పెట్టానో అక్కడ దాని చుట్టూ కూడా ఈ పింక్ కలర్ కుందన్స్ అనేవి పెడుతున్నాను. అలా మొత్తం ఎక్కడైతే గ్లూ అప్లై చేశానో అక్కడ ఈ పింక్ కలర్ కుందన్స్ అనేవి నేను పెట్టేశానండి. పెట్టిన తర్వాత దాని చుట్టూ గోల్డ్ బాల్ చైన్ అనేది పెట్టాను. మొత్తం కిందన అలానే కరువు షేప్స్ అంతా కూడా నేను అలానే చేశానండి. సారీ అండి, ఇక్కడ కెమెరా అనేది నేను రివర్స్లో పెట్టి వీడియో అనేది రికార్డ్ చేశాను. సో దానికోసం క్లారిటీ రాలేదండి. అలా పెట్టిన తర్వాతన మిడిల్లో మళ్ళీ వేసేటానికి ఇక్కడ నేను స్టోన్ చైన్ తీసుకున్నానండి. ఇది కావాలి అనుకుంటే మీరు స్టార్టింగ్లోనే వేసుకోవచ్చు, బట్ నేను డిజైన్ అనేది చూసి హెవీ అవ్వకపోతే వేద్దాంలే అని చెప్పి వదిలేసానండి. మీకు అక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, సో అట్లా నేను ఎలా అయితే పెట్టానో మొత్తం ఆ షేప్స్ అన్నీ కూడా అలానే నేను స్టోన్ చైన్ అనేది పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ మనకి హ్యాండ్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్కు వచ్చేసరికి మనము కిందన వేసాం కదా, అలానే ఒక లైన్ వేసుకుంటే సరిపోతుంది. హెవీగా కావాలి అనుకుంటే టూ లైన్స్ కూడా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. ఫైనల్గా ఇక్కడ మనకి వీడియో అనేది కంప్లీట్ అయిపోయింది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching my video. Bye bye.